హార్దిక్ పాండ్యాకి కెప్టెన్సీ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు కూడా ఒక బ్యాడ్ న్యూసే, ఎందుకంటే నేను కూడా విరాట్ కోహ్లి ఆటకి నేను కూడా ఒక పెద్ద ఫ్యాన్నే. రోహిత్ శర్మకి అయితే ఏజ్ కొంచెం, ఆయన ఫిట్నెస్ పరంగా చూసుకుంటే రోహిత్ శర్మ కొంచెం లో ఉన్నారు, వీక్గా ఉన్నారు.
ఇండియా టీంకి సంబంధించి ముఖ్యమైన కీలకమైన ప్లేయర్ విరాట్ కోహ్లి క్రికెట్ నుంచి రాజీనామా చేస్తున్నట్టు, ఇంక నుంచి ఆటలు ఆడనని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ క్రికెట్ ఫ్యాన్స్కి ఇది ఒక బ్యాడ్ న్యూస్, నాకు కూడా ఒక బ్యాడ్ న్యూసే, ఎందుకంటే నేను కూడా విరాట్ కోహ్లి ఆటకి నేను కూడా ఒక పెద్ద ఫ్యాన్నే. సో నిజంగా టెస్ట్ సిరీస్ నుండి ఆయన రిటైర్మెంట్ తీసుకోవడం ఇది చాలా బ్యాడ్ న్యూసే అంటాను నేను, ఎందుకంటే మంచిగా ఆడతారు Virat Kohli when compare with other players. And నిన్న కూడా రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ ప్రకటించేశారు కాబట్టి టీం చిక్కుల్లో పడుతుంది అని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఇండియా టీం ఒక రకంగా చెప్పాలంటే వీక్ అయింది అనుకోవచ్చా? అంటే గతంలో ధోని రిటైర్మెంట్ జరిగినప్పుడు కొంతవరకు కూడా బ్యాక్ బోన్ అనేది లేకుండా పోయిందని అని చెప్పి కొన్ని వార్తలు వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుందంటారా?
అలా అనుకోవడం తప్పండి. వీళ్ళిద్దరు బాగా ఆడతారు, at the same time newcomers కూడా ఇప్పుడు చాలా మంది శుభ్మన్ గిల్ వాళ్ళందరూ బాగానే ఆడుతున్నారు. బుమ్రా ఆడుతున్నారు, శుభ్మన్ గిల్ ఆడుతున్నారు, అండ్ హార్దిక్ పాండ్యా ఆడుతున్నారు. ఇలా చూసుకుంటే వాళ్ళు ఏంటంటే కొత్త న్యూ కమర్స్కి ఆపర్చునిటీ ఇద్దాము అన్న వేలో రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ అయితే రిటైర్మెంట్ ప్రకటించారు.
కానీ మీరు చెప్పేది రైట్, అంటే ఆపర్చునిటీ ఇవ్వడం వేరు, కానీ ఒక టీం మేనేజ్మెంట్ చేయడం అనేది ఎక్స్పీరియన్స్తో కూడుకున్న తన అనుభవాన్ని బట్టి ఉంటుంది కదా.
అవునవును, అది కూడా కరెక్టే.
మరి అది రావాలంటే కష్టమే కదా.
సో వీళ్ళే ఎంతవరకు అడుగు ఆడతారు? రోహిత్ శర్మకి అయితే ఏజ్ కొంచెం, ఆయన ఫిట్నెస్ పరంగా చూసుకుంటే రోహిత్ శర్మ కొంచెం లో ఉన్నారు, వీక్గా ఉన్నారు. అండ్ విరాట్ కోహ్లీ ఫిట్గానే ఉన్నారు, బట్ ఇప్పుడు వరకు ఆడిన టెస్ట్ సిరీస్లో అయితే ఆయన అంతగా గేమ్ అయితే అంతగా ఆడలేదు.
ముఖ్యంగా తను సాధించాల్సిన రికార్డులు కూడా ఇంకా పూర్తి అవ్వలేదని చెప్పి కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి.
ఓన్లీ టెస్ట్ సిరీస్లే కదా, ఐపీఎల్ ఇవన్నీ ఆడతారు కదా, దాంట్లో చూపిస్తారు.
ఓకే ఓకే మరి ముఖ్యంగా విరాట్ కోహ్లీ రాజీ ఈ టెస్ట్ సిరీస్ నుంచి రాజీనామా చేయడానికి, అంటే దూరంగా వెళ్ళిపోవడానికి శుభ్మన్ గిల్ కారణం అనేటట్టు ఒక కారణం చెప్తున్నారు. రెండో కారణం ఇప్పుడు ఐపీఎల్లో ఆర్సీబీ కప్పు కొట్టే అవకాశాలు ఉన్నాయి, కానీ ఇక్కడ యుద్ధం వచ్చి మ్యాచ్ అయిపోయిందని రెండు కారణాలు చెప్తున్నారు. మీరైతే ఏదనుకుంటున్నారు?
అవి రెండు కాదంట నేను. అసలు శుభ్మన్ గిల్ ఎందుకు రీజన్ అవుతారు? ఆయన మంచిగా ఆడుతున్నారు అని చెప్పేసి ఇంకా
అంటే తన కెప్టెన్సీలో తిన ఆడడం అనేది చిన్న చూపుగా ఉంటుందని చెప్పి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి.
అలా ఏం లేదండి. అసలు క్రికెట్ అంటే అందరూ సమానంగానే చూస్తారు. అండ్ విరాట్ కోహ్లీ ఆర్సీబీకి ప్రాతినిధ్యం వహించారు, కెప్టెన్సీ చేశారు, సో ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ ఆ విధంగా ఆయన ఆలోచించరు. అండ్ ఆర్సీబీ అంటున్నారు ఐపీఎల్లో ఇంకా రీస్టార్ట్ అవబోతుంది ఐపీఎల్, సో బాగుంటుంది.
ఓకే,
ఆర్సీబీ గెలిచే ఛాన్సెస్ అయితే ఈ ఈ సీజన్లో అయితే ఎక్కువ ఉన్నాయి,
ఇండియా టీం అనేది ఒక గట్టి ప్లేయర్ని కోల్పోయిందని చెప్పుకోవచ్చా?
ఒక పరంగా ఒప్పుకోవచ్చు.
అండ్ ఇప్పుడు కెప్టెన్సీ పోయింది కాబట్టి, రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించారు కాబట్టి నెక్స్ట్ ఎవరు ఉండబోతున్నారు అన్నది కరెక్ట్గా మనం తీసుకోలేము. బట్ హార్దిక్ పాండ్యాకి కెప్టెన్సీ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే, అంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ ఆల్రెడీ రిజైన్ చేశారు, ఇటు రోహిత్ శర్మ తర్వాత హార్దిక్ పాండ్యా అయితే బాగుంటుంది అంటారా?
ఎస్, అవును.
ఫైనల్గా విరాట్ కోహ్లీ గురించి మీరేం చెప్తారు? అంటే చాలా మంచి ప్లేయరు, గతంలో కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఆటను నెగ్గించడానికి చాలా కృషి చేశాడని విన్నాం.
ఉమ్, అవును.
మరి అటువంటి ప్లేయర్ గురించి మీరేం చెప్తారు?
క్రికెట్ టీం ఒక బ్యాక్ బోన్ ని కోల్పోయినట్టే అనిపిస్తుంది. బట్ న్యూ కమర్స్ కి ఇస్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుందో మనం ప్రెడిక్ట్ చేయలేము.
రైట్.